నమస్కారం. CITY NEWS TELUGU ప్రేక్షకులకు రంజాన్ శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. రంజాన్ పర్వదిన వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. జిల్లాలోని ముస్లిం సోదరులకు కేంద్ర మంత్రి పెమ్మసాని, ఇతర నాయకులు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అన్ని వర్గాల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు.
فذكر إن نفعت الذكرى سيذكر من يخشى ويتجنبها الأشقى الذي يصلى النار الكبرى. سمع الله لمن حمده. الله أكبر. ولك السلام كله ولك المجد كله. اللهم لا نحصي ثناء عليك أنت كما أثنيت على نفسك. ألف لام الله لا إله إلا هو الحي القيوم. وعنت الوجوه للحي القيوم.
शहीद हो गई, भाई बहन शहीद हो गए, बच्चे भी शहीद हो गए। अल्लाह, एक साल से भी ज़ायद अरसा चल रहा है, कितने शहीद गज़ा के मुसलमान, फ़लस्तीन के मुसलमान शहीद हुए। अल्लाह, अल्लाह हमें बर्दाश्त नहीं होता है, अल्लाह हमें बर्दाश्त नहीं होता। अल्लाह, आपकी क्या मसीहत है हम नहीं जानते, आप मसीहत वाले हैं। अल्लाह आप।
గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుంటూరు తూర్పు నగర ప్రజలందరికీ ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతూ, అలాగే గుంటూరు నగరాన్ని గత ప్రభుత్వంలో ఆగిపోయిన శంకుస్థాపన చేస్తూ సైడ్ కాలువలు మరియు ఓవర్ బ్రిడ్జెస్ పనులన్నీ వేగవంతం అభివృద్ధి పాదంలో దూసుకు వెళ్తున్న మన కేంద్ర మంత్రి ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అండతో మన తూర్పు నియోజకవర్గం మరింత అభివృద్ధి చేద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్పొరేటర్స్, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు చేస్తారు. ఆయన ఆలోచనలకు తగ్గట్టుగానే ఇది చాలా మోడర్న్ గా ఉంది ఆఫీస్ కూడా. నజీర్ అహ్మద్ గారు వెరీ గుడ్, బాగుంది. కార్యకర్తల ఉత్సాహం చూస్తా ఉంటే కూడా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే వచ్చే ముందు అంజుమన్ స్కూల్ కూడా చూసి వస్తా ఉన్నాం. ఆ స్కూల్ కూడా అంతకుముందు గత ప్రభుత్వంలో పిల్లలకి స్కూల్ ఫీజులు తీసుకునే వాళ్ళంట. నజీర్ గారు వచ్చిన తర్వాత ఆ ఫీజులు లేకుండా ఫ్రీ చేసి ఆ స్కూల్లో బాగు చేస్తా ఉన్నారు. దానికి ఒక మిడ్ డే మీల్ ఒక క్యాంటీన్ కావాలని అడిగారు. ఎంపీ లాడ్స్ ఫండ్స్ కింద అవి కూడా ఇస్తా ఉన్నాం. దాని మీద స్కిల్ డెవలప్మెంట్ చేస్తా ఉన్నారు. అది అదేవిధంగా వేరే కాలేజ్ కూడా ఉంది. ఇవన్నీ కూడా చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ ముందుకు వెళ్తాం. మీరు ఈస్ట్ లో ఉంటే నా పరంగా నేను ఆ రోజు నందివెలుగు బ్రిడ్జ్ ఆగిపోయింది, అది దాదాపు 9 ఏళ్ళు అయిపోయినట్టుంది అది ఆగిపోయి. దాన్ని కూడా అంతా కంప్లీట్ చేసాము. ఈ వీక్ లో టెండర్ కు వెళ్తుంది. అది వెళ్ళిన వెంటనే 2 వీక్స్ తర్వాత అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఏదేమైనప్పటికీ అందరూ కలిసి ఇంకా మీ ఏ సమస్యలు ఉన్నాయో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈస్ట్ నియోజకవర్గంలో అవన్నీ మీరు నజీర్ గారి దగ్గర కానీ నా దగ్గర కానీ తీసుకొస్తే ఒక పక్కా ప్రణాళికతో 1 by 1 చేసుకుంటా వస్తాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదర సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు గతంలో రంజాన్లకి ఈ రంజాన్కి ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలు దాదాపు సంతోషంగా ఈ పండుగను జరుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ముఖ్యంగా ఎందుకంటే ఈ మంచి ప్రభుత్వంలో చెప్పినటువంటి మాట ప్రకారం అనేక కార్యక్రమాలు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అంటే ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటూ మౌలిక వసతులను అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలతో పాటు శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా ప్రగతి నగర్, బసవతారక్ నగర్, మద్దిరాల కాలనీ అలాంటి కాలనీలు కూడా రోడ్లు వేసేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా నంది వెలుగు బ్రిడ్జ్ కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమం, బిఆర్ స్టేడియం సంబంధించి అభివృద్ధి ప్రణాళికలతో డిపిఆర్ ని రెడీ చేశాం. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పూర్తిగా ప్రక్షాళన చేస్తూ 8 కోట్ల రూపాయలతో సిఎస్ఆర్ నిధులతో గవర్నమెంట్ హాస్పిటల్ ని డెవలప్ చేసేటువంటి ప్రణాళిక కూడా సిద్ధం చేసుకుని ముందుకు సాగుతా ఉన్నాం. ఇప్పటికి 40 కోట్ల రూపాయల పనులు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో, పక్కనే ఎస్సీ హాస్టల్ ఉంది. దాదాపు 7 సంవత్సరాల నుంచి ఒక తట్టమట్టి కూడా వెళ్ళినటువంటి పరిస్థితిలో పూర్తిగా 93 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పూర్తిగా అభివృద్ధి చేసి రేపు మాపో అది ఓపెనింగ్ దగ్గరలో ఉన్నది. ఇటువంటి కార్యక్రమాలు అంగన్వాడీ సెంటర్స్ ని డెవలప్ చేశాం, వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పిస్తా ఉన్నాం. క్షేత్రస్థాయిలో ముఖ్యంగా బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి స్వయం ఉపాధి కల్పించేటువంటి దిశగా వాళ్ళకందరూ కూడా లోన్లు ఇప్పించేటువంటి కార్యక్రమం ఎంఎస్ఎంఈ కానీ లేకపోతే సీడాప్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ని కూడా డెవలప్ చేసేటువంటి ప్రణాళికలతో ముందుకు సాగుతా ఉన్నాం. తప్పకుండా మంచి రోజులు వచ్చినాయి. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వంలో సమర్థవంతంగా క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకమై కార్యకర్తల సహకారంతో పూర్తి స్థాయిలో గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం.
విదేశీ విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థిని విద్యార్థులకు America, UK, England, Australia, Europe, Canada వంటి ప్రముఖ దేశాల్లో ప్రసిద్ధిగాంచిన ప్రముఖ యూనివర్సిటీలలో విద్యా అవకాశాలపై అవగాహనతో పాటు వీసా వంటి అన్ని రకాల ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ సేవలను అందించేందుకు గుంటూరు నగరంలో మొట్టమొదటిసారిగా యుఎన్ఐ గ్లోబల్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీని ప్రారంభించడం జరిగిందని మేనేజింగ్ డైరెక్టర్ రాజేంద్ర ప్రసాద్ తెలియజేశారు. సోమవారం గుంటూరు డాన్ బాస్కో స్కూల్ దగ్గర జరిగిన ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MP Lavu Srikrishnadevarayalu, KITS engineering college chairman Koya Subbarao తదితరులు పాల్గొని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో గుంటూరు బ్రాంచ్ మేనేజర్ వనజాక్షి మరియు ఈఎన్ఐ గ్లోబల్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Overseas Education Consultancy. Okay, any Global Education Consultancy. Recently, we started our branch in Guntur. So మేము అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము UK, US, Canada, Australia, and we are not charging anything, and we are servicing is a good, giving the good quality, and we are providing the best universities just we are servicing, and the career path also just we have to give the career path guidance also we are providing. IELTS and the TOEFL, GRE, these trainings also we are providing.
That is the main advantage, and we are giving the mainly we are giving the career path. So which courses they completed and what courses they have to go. Those paths just we are giving the guidance, providing online, offline. So both several branches. As we have a branch in Hyderabad, Ameerpet, and we have another branch in Rajahmundry, another branch in Tripurantakam. Recently we started in Guntur. Running this company from last 2.5 years.
Canada Ontario Telugu foundation ఆధ్వర్యంలో విశ్వవాసు నామ సంవత్సర ఉగాది పండుగ వేడుకలు టొరంటోలోని జేసీఆర్ ఆడిటోరియం ఆజాక్స్ లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలో సుమారు 1000కి పైగా తెలుగు కమ్యూనిటీ బంధుమిత్ర పరివారం ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ఉగాది వేడుకలు సమన్వయకర్తలు ప్రవీణ్ నీలా, చంద్రచల్ల ముఖ్య వ్యాఖ్యాతలుగా ప్రారంభించగా ఓంటారియో తెలుగు ఫౌండేషన్ మహిళా సమన్వయకర్తలు వరలక్ష్మి గంధం, ఝాన్సీ బాదాపురి, గీతా రెడ్డిచర్ల, శ్రీదేవి నీల, శిరీష గట్టి, లావణ్య ఆలూరి తదితరులు పాల్గొన్నారు.
ఒంటారియో తెలుగు ఫౌండేషన్ భవిష్యత్ తరాల ప్రగతి వేదిక శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
I bring greetings from Town of Whitby, from Mayor Elizabeth Roy and Whitby Council. It was an absolute pleasure of mine to support the fact that we removed the swastika name out of it because it is so sacred to our community.
భలా కుమారా, ఇంతకాలానికి నీ వలన నా విరోధి నా చేతికి చిక్కినాడు. నీ తండ్రి రుణము తీర్చుకుంటివి నాయనా. ఓరి శ్రీహరి, ఇక నీ పని సరి.
Her lovely family supports her. So I'm just going to read a few things about King Charles Coronation Medal while that's happening. It's established in March 6, 2023. It's a commemorative medal for unique people who create a unique history in our Canadian history. So she's a recipient of it. I would like to everybody to give a big applause for Anjali here. From our Hindu community, it's a real privilege that Anjali Jain has received it by MP, Durham MP Jamil Jivani, and we are very proud of her achievements and the services that she does to our society. For anybody who is interested.
It's a pleasure to be here with you celebrating Ugadi. Today we gather to celebrate one of the most important festivals in our culture, Ugadi. Ugadi, the new year of the people of Andhra Pradesh, Telangana, and Karnataka, is the time of renewal, joy, and gratitude. It marks the beginning Of the new year and
Ayodhya Rama మందిరానికి విరాళంగా 10 కేజీల వెండి మరియు కేజీ బంగారంతో శ్రీరాముడి ధనస్సు బాణంను దాత చల్లా శ్రీనివాస్ శర్మ చేయించారు. ఈ ధనస్సు బాణం శోభాయాత్ర దేశవ్యాప్తంగా నిర్వహించారు. దానిలో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వాహకులు కనసాని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలో గ్రామోత్సవం నిర్వహించి కాపుల బజార్లోని కోదండ రామాలయంలో భక్తుల దర్శనార్థం తీసుకుని వచ్చారు. ఈ శోభాయాత్రను చూసేందుకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కనసాని శ్రీనివాసరావు మరియు గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
భంజని భీమ శిరోమణి హైమవతి సత్య సుభాషిణి నిత్య సువాసిని సరసిజ హాసిని శంభు.
आज उगादी पर्व के इस महान अवसर पर जो आज हमारा पूरा देश नहीं और पूरे विश्व में जहां जहां हिंदू सनातन संस्कृति को मानने वाले हैं वो सब एक हर्षोल्लास के साथ आज उगादी पर्व मनाते हैं। और आज हमारा भी बड़ा सौभाग्य है माँ भगवती के यहाँ पर दर्शन करके और विजयवाड़ा आंध्र प्रदेश में हमारे एक राम जी के भक्त हैं श्रीनिवासम, जिनके माध्यम से आज एक यात्रा जो निकाली गई यहाँ पर भगवान श्री राम को उनका जो शस्त्र है, धनुष है, उसको समर्पण करने का एक अद्भुत।
మనకి రామచంద్రుల వారి యొక్క ధనుర్బాణాలని అర్పించేటువంటి అయోధ్యలో అర్పిస్తున్నారు. సో దాంట్లో భాగంగా మనకి ఉండవల్లి గ్రామానికి పురవీధుల్లో హరినామ సంకీర్తనల మధ్యన ఊరేగించుకుంటూ భక్తులందరూ వాటిని తిలకించి ఆ స్వామివారి యొక్క శేష ధనుర్బాణాలని అందరికీ చూపించి అవి బాలరాముల యొక్క స్వామివారి టెంపుల్లో అర్పిస్తారు. సో దాంట్లో భాగంగా ఇవాళ ఉండవల్లి వచ్చాయి. ఈ ఉండవల్లిలో రావడానికి మెయిన్ కారణం ఈయన శ్రీనివాస్ గారు యొక్క అపారమైనటువంటి స్వయం కృషితోటి సాధువులందరినీ సంతుల్ని అందరినీ పిలిచి సాధువులు సంతులు అందరినీ పిలిచారు. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. రావణ బ్రహ్మ చాలా చాలా నాలెడ్జ్ ఉండేటువంటి పర్సన్, కానీ ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ ఆయన పట్టుకొని ఒక చెయ్యి పట్టుకోవాలని ట్రై చేశాడు. అందుకే అలాంటి వ్యక్తిని కూడా నేలమట్టం చేసేటువంటి రాముల వారి యొక్క ధనుర్బాణాలని మనం ఇవాళ చూడబోతున్నాము. అలాంటి దర్శించుకుని దాని ప్రతీకగా అంటే చూడండి, ఇవాళ మాతంగి ముని ఎప్పుడో శబరిమాతకి చెప్తే 12 ఏళ్ల వయసులో 82 ఏళ్ల వయసు వరకు ఆమె ముసలావిడ అయిపోయే వరకు కూడా ప్రతిరోజు రేగుపళ్ళని సేకరించి.
పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఆదివారం సాయంత్రం మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని ఉండవల్లి అంబేద్కర్ నగర్ లూథరన్ చర్చి ఆధ్వర్యంలో ఉండవల్లి అంబేద్కర్ నగరం నుండి ఉండవల్లి సెంటర్ కోడలి వరకు క్రైస్తవ సంఘాలు కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతితో క్రైస్తవులు ఆందోళనలో ఉన్నారని, మత సామరస్యం కోసం అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Undavalli Lutheran church pastor Reva Vijayarao, pastor Kranthi Kumar, Rayapudi Kiran, Jyothi Basu తదితరులు పాల్గొన్నారు.
మన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. గడిచినటువంటి వారములో ప్రభువా, నీ మహిమ రాజ్యం చేరినటువంటి
తండ్రి విడచిన బంధువులే నన్ను నా జీవిత కాలమంతా తండ్రి విడచిన తండ్రి బ్రతుకుట క్రీస్తే, బ్రతుకుట క్రీస్తే, చావైనా మేలే క్రీస్తుకు హత సాక్షిగా జీవిత కాలమంతా.
తెలుగు ప్రజానికానికి అన్ని కుల మత భేదాభిప్రాయాలు లేకుండా సమాజం అంతటికి క్రైస్తవ సమాజం తరపున మనవి. గడిచినటువంటి కొద్ది దినముల క్రితం క్రైస్తవ సమాజంలో విజ్ఞానవంతునిగాను, మంచి దైవ సేవకునిగాను, అనేక మందికి సామాజికమైనటువంటి సేవను జరిగించినటువంటి దైవజనులు కీర్తిశేషులు పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. అది ఎలాగూ అనేటువంటిది ప్రభుత్వం వారు అలాగే పోలీసు వారు దాన్ని తీర్మానిస్తారు. అయితే ఒక గొప్ప దైవజనులను క్రైస్తవ సమాజం కోల్పోయిందని వారికి ఘన నివాళులు అర్పించడానికి సాదృశ్యంగా మేము ఈ యొక్క సమాధానకరమైనటువంటి ప్రొసెషన్లో మేము పాల్గొనుచున్నాం. క్రైస్తవ సమాజం ఎవరికీ వ్యతిరేకం కాదు. క్రైస్తవులు అంటేనే వారు
చాలా బాధాకరం. ఉండవల్లి క్రైస్తవ సమాజం అంతా కూడా మరి ఇటీవల మృతి చెందినటువంటి ఇటీవల మృతి చెందినటువంటి పగడాల ప్రవీణ్ కుమార్ గారి మృతికి వారికి మరి ఘనమైన నివాళులు ఉండవల్లి క్రైస్తవ సమాజం తెలియపరుచుకుంటూ మరి ఇటువంటివి సున్నితమైన సమస్యలు చాలా జాగ్రత్తగా ఉండి ఆ కుటుంబానికి ప్రభుత్వము క్రైస్తవ సమాజం అండగా ఉండాలని తెలియపరుచుకుంటూ మరి వారికి ఈ యొక్క ఉండవల్లి సెంటర్లో క్రైస్తవ సమాజం ఉండవల్లి నుంచి మరి అందరూ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారికి వారి కుటుంబానికి ఆదరణగా.
ప్రఖ్యాత దైవజనులు, పెద్ద వ్యాపారవేత్త, అనేక మంది పేదల్ని ప్రేమించి మరి అనేక మందిని పోషించినటువంటి దైవజనులు పగడాల ప్రవీణ్ గారి మరణం హఠాత్ మరణం, అది అనుమానాస్పద మరణం అంటున్నారు. మరి ఆయనకి యాక్సిడెంట్ అయి మరణిస్తే అదొక రకంగానండి మంచి వ్యక్తిని మరి మేము అటువంటి దైవజనులు కోల్పోవడం వల్ల మేమందరం కూడా చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాం. ఆయన చేసిన సేవలు, ఆయన యొక్క పరిచర్య మేము కనుక వింటే చాలా బాధాకరంగా ఉంది. మరి ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంటది, కానీ మేము చెప్పలేం. అయితే ఒక విషయం మాత్రం నేను చెప్తాను, ఏంటంటే నేను హిందువుని, మత మార్పిడి కాదండి, క్రీస్తుని కలిగి ఉండటం, క్రీస్తుని నమ్మడం అంటే, క్రిస్టియానిటీ అంటే ఏంటంటే దేవుని తెలుసుకొని దేవుని మార్గంలో నడవడం, సత్య మార్గంలో నడవడం అనేది. నేను చాలా కాలం పూజలు చేసిన దాన్నే, కానీ నాకు నేనుగా దేవుని నమ్ముకొని ఆయన చేసిన మేలుని బట్టి నేను మరి దేవాదేవుని నమ్ముకొని నేను ఆ సమాజంలో కూరుకున్నాను. ఆయన రక్తం చేత కడగబడిన వాళ్ళు క్రీస్తుని కలిగి మరి ఆయన మార్గంలో నడుస్తారు. శాంతియుతమైనటువంటి మార్గంలో ఆయన చేసిన పరిచర్యని మరి జ్ఞాపకం చేసుకోవాలి మనం అందరం కూడా. అలాగే మరి ఆయన ఎవరిని మత మార్పిడి చేయలేదండి, ఎవరిని బాధ పెట్టలేదు. కానీ మరి ఆయన మరణం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటిది, మరి చాలా బాధాకరమైనటువంటి హఠాన్ మరణం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.